మీకు తెలుసా? ముఖేష్ అంబానీ డ్రైవర్ జీతం 4 లక్షలు. ముఖేష్ అంబానీకి కార్లంటే మహా ఇష్టం. ఆయన గ్యారేజ్లో దాదాపు 168 రకాల కార్లు ఉన్నాయి. ఆంటిలియాలో కార్ల పార్కింగ్ కోసమే ఆరు అంతస్తులు కేటాయించారు. అంతేకాక ప్రైవేట్ కార్ సర్వీస్ సెంటర్ కూడా ఉంది. పార్కింగ్, సర్వీస్ సెంటర్లో కలుపుకొని పదుల సంఖ్యలో వర్కర్లు పనిచేస్తారట. ఇక అంబానీ కారు నడిపే డ్రైవర్కు కూడా భారీ వేతనం చెల్లిస్తారని సమాచారం. కార్పొరేట్ కంపెనీలో పనిచేసే సీనియర్ ఉద్యోగులకు ఏమాత్రం తీసిపోకుండా అంబానీ తన డ్రైవర్లకు జీతాలు ఇస్తారట. జీతానికి అదనంగా ఇన్సూరెన్స్, బోనస్, ఇతర అలవెన్సులు కూడా ఉంటాయట. అంబానీ పర్సనల్ డ్రైవర్ జీతం 2017లోనే నెలకు 2 లక్షలుగా ఉండేదట. ఇప్పుడు ఆ శాలరీ 4 లక్షల మధ్య ఉంటుందని అంచనా. ముఖేష్ తన డ్రైవర్లను ఒక ప్రైవేట్ ఏజెన్సీ ద్వారా నియమించుకుంటారట. పర్సనల్ సేఫ్టీ విషయంలో ట్రైనింగ్ పూర్తి చేసుకుని కమర్షియల్ వాహనాల నుంచి లగ్జరీ కార్ల వరకు అన్నింటినీ నడిపే సామర్థ్యం కలిగిన వారినే డ్రైవర్లుగా ఎంపిక చేసుకుంటారట. ఊహించని పరిస్థితులు ఏర్పడినా వాటిని అధిగమించేలా వారికి ట్రైనింగ్ ఇస్తారని సమాచారం. అంబానీ ఇంట్లో పనిచేసే వారికి జీతంతో పాటు అలవెన్సులు, వారి పిల్లల స్కూల్ ఫీజులు, ఇతర ఖర్చులు కూడా అంబానీనే చూసుకుంటారంట. మరింకెందుకు ఆలస్యం, ఇప్పుడే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.